But there was never an occasion, there was never an instance where you could share the screen with him.
I love him. లేదు, అన్నయ్య సినిమా ఫస్ట్ నన్నే అడిగారు, నన్ను చేయమని అడిగారు. తమ్ముడుగా నన్ను శ్రీకాంత్ని అడిగారు.
Oh, ఓకే.
సో ఇక్కడ ఏంటంటే, ఒరే శ్రీకాంత్ నన్ను క్షమించరా, ఇవాళ నిజం చెప్పాల్సి వస్తుందిరా నాగేందర్ తోటి, నన్ను మనస్ఫూర్తిగా క్షమించరా. వాళ్ళు అడిగినప్పుడు ఫస్ట్ బాగా క్లోజ్, తను చిరంజీవి గారి ఇంట్లోనే ఉంటూ ఉండేవాడు.
Chiranjeevi బాగా క్లోజ్. ఎస్ ఎస్ ఎస్.
వాడిని అడిగేప్పటికి ఎగిరి గంతేసి చేస్తా సరే అన్నాడు వాడు. నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా చెయ్యను, కదేంటి దీంట్లో అదేంటి, నేను ఎందుకు చేయాలి, అలా ఎందుకు ఉంటుంది, ఇవన్నీ మాట్లాడతాను కదా అని ఎక్స్పెక్ట్ చేశారు.
అవును.
అసలు ఇంకా ఫినిష్ కాకుండానే నేను చేస్తానన్నాను.
ఓ
అన్న తర్వాత రెమ్యునరేషన్ ఏంటన్నా, నేను డబ్బులు మాట్లాడినా అసలు, గిరి మాట్లాడతాడు. ఫస్ట్ టైం రెమ్యునరేషన్ ఏంటన్నా, ఎందుకన్నారు, నేను I want big remuneration. ఎందుకు అంటే ఆ రెమ్యునరేషన్ మొత్తం నేను చిరంజీవి గారి ట్రస్ట్కి దానం చేస్తాను, నాకొద్దు,
ఓ
కానీ I want high remuneration. ఎందుకంటే చిరంజీవి గారిని ఇన్సల్ట్ చేసినట్టు ఉంటుంది. చిరంజీవి గారి సినిమా మనందరం ఫ్రెండ్స్ కదా అని మీరు తక్కువ ఇస్తే నేను అది ఆయన చారిటబుల్ ట్రస్ట్కి ఇలా నవ్వుతూ సరదాగా మాట్లాడి మళ్ళీ మీకే ఇచ్చేస్తానండి, నాకు వద్దండి డబ్బు అని నవ్వుతూ మాట్లాడితే అప్పుడు నాకు శ్రీకాంత్ గారు ఫోన్ చేశాడు. ఏరా నువ్వు చేయనంటావు ధైర్యంగా చేస్తానని చెప్పాను రా. అదేంట్రా అన్న, సోలో హీరోగా సినిమాలు చేస్తున్నాను కదరా ఇప్పుడే, ఇది కరెక్ట్ కాదేమోరా అన్నాడు. అరే శ్రీకాంత్ నన్ను క్షమించరా, నిజం చెప్పేసాను వాడు. సో అప్పుడు నేను చేయనని చెప్పాను. మళ్ళీ నేను చేయనని చెప్పలేదు. ఆ టైంకి సంహౌ సంథింగ్ అనుకున్న దానికి ఒక 3-4 మంత్స్ అటు ఇటు అయిపోవటం, అప్పుడు నేను బాంబే వెళ్ళిపోవటం, అలాంటివేవో జరిగాయి.
ఓకే.
లేకపోతే ఆయనతో why will I not share screen space with him? Chiranjeevi అయితను, ఆయన అసలు మీ అందరికీ తెలీదు, చాలామందికి తెలియదు, ఈ దుర్మార్గుడు చిరంజీవి గారికి చాలా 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 ఆప్తమిత్రుడు.
ఆప్తమిత్రుడని కాదు, love him so much.
అది ఓకే. ఇక్కడ ఏంటంటే విషయం, ఆయన also loves him so much. అది మాకు తెలుసులేవా చెప్పు.
కాదు, ఇప్పుడు there is any other అంటే రాబోయే రోజుల్లో
అంటే నేను అదే చెప్తున్నా కదా, నేను ఇప్పుడు హిందీలో I just finish 2 web serieses, తమిళ్లో 3 తమిళ సినిమాలు చేస్తున్నాను. అది వన్ is very interesting. అంటే మళ్ళీ వచ్చిన గొడవ ఏంటంటే ఏది చెప్పకూడదు, ఇప్పుడు అన్నీ ఎన్డిఎల్ కదా, నాన్ డిస్క్లోజర్.
అవును.
బట్ ఒకటి చెప్పేస్తాను తమ్మి, ఓకే అంటే వాడికి చెప్పాను ఏం అనుకోద్దని. అరుల్నిధి మన కరుణానిధి గారు మనవడు ఉన్నాడు కదా, అబ్బాయి డిమాంటీ కాలనీ అవి చేశాడు.
అవును, ఎగ్జాక్ట్లీ.
అతను నేను we're doing a film now. So bloody super excited about him man, amazing film. And then I'm doing another film, దానికి పేరు yeah it's called Thillana. It's also Tamil film, Thillana.
Thillana.
It's also very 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 interesting film.
Okay.
It's something else man. And కన్నడలో Gandhigiri అని there is one film which is happening. అది it's happening from little longer time, but that's also very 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 interesting film.
Okay.
And తమిళ్లో there's another film which is ready for release called Pattarai. So ఆ విషయం పక్కకెడితే తెలుగులో మాత్రం I'm desperately, please note the word what I used, desperately waiting for the release of Daya.
But one thing is sure, ఇందాక అతను కూడా చెప్పినట్టుగా ఈ మధ్య వెబ్ సిరీస్లు అంటే అసలు అతి దారుణం.
బూతులు లేవు దీంట్లో,
That's what it is. ఇప్పుడు చాలా రైవాల్రీ అని మాట ఉంది ఇంగ్లీష్లో, రైవాల్రీ, ఆ ట్యాబూస్, చాలా అన్కన్వెన్షనల్, అనార్థడాక్స్ లాంగ్వేజే కాదు అసలు రిలేషన్స్.
బూతులు లేవు. అవునవును, యా ఎగ్జాక్ట్లీ. లాంగ్వేజ్ యూస్ చేస్తూ. అవునవును. నేను ఇప్పుడు ఒకే ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ జనరేషను నిన్నగాక మొన్న ఆడిన చరిత్ర సృష్టించిన సినిమాలు బాహుబలి, RRR. మరి దాంట్లో బూతులేం లేవే.
అదే అంటున్నా.
అంటే యూతే కదా చూసింది, బూతులుంటేనే చూస్తారంటాం ఎంత అవివేకం. నేను సినిమా పేరు చెప్పను, నేనే చేశాను, దాంట్లో చాలా బూతులు పెట్టారు, అంటే నా క్యారెక్టర్ కాదు, బట్ ఆడలేదే. బూతులు ఉండటం వల్ల ఆడవు. అది ఏంటంటే నీ యొక్క మైండ్ స్టేట్ని తెలియచేస్తున్నది. నీకు కావాలి, నువ్వు మాట్లాడతావు, నీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి పెట్టుకుంటున్నావు తప్ప ఆడియన్స్ చూస్తారు అనుకుంటే అవివేకం. అరే ఆడియన్స్ ఒక ఎక్సైట్మెంట్ కోసం, ఒక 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 ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్తారే.
That entertainment can be anything. అదే ఇప్పుడు
ఎనీథింగ్. ఇప్పుడు హ్యూమరే అవ్వక్కర్లేదు, Anything can be entertainment.
yes,
చట్టానికి కళ్ళు లేవు, నన్ను ఎంత ఎంటర్టైన్ చేసిందో సినిమా. దేవాంతకుడు నన్ను ఎంటర్టైన్ అంటే దాంట్లో నేను చిరంజీవి ఫ్యాన్ కనుక అది వేరే విషయం.
చిరంజీవి ఫ్యాన్ అను.
నేనా? నీకు తెలీదా? ఓరి దుర్మార్గుడా, చిరంజీవి గారు ఈ కంప్యూటర్లు గూగుల్ రానప్పుడు నాకు ఫోన్ చేసి పలానా సినిమా ఎప్పుడు రిలీజ్ అయింది అడిగేవారు. అది చాలా సగౌరవంగా చెప్పుకుంటున్నా నేను.
Okay.
I'm a biggest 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 fan of Chiranjeevi.